హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు, చూడొచ్చు. ఇది నూట ముప్పై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్. నూట ముప్పై మూడు గజాల independent house, G plus one G plus one construction అయితే జరుగుతుందండి. ఇది ఇది తాడిగడప డొంక రోడ్లో వచ్చిందండి. తాడిగడప డొంక రోడ్లో పడమర ఫేస్లో ఉన్న G plus one independent house రోడ్డుకి చాలా దగ్గర సమీపంలో ఉందండి. రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది జీ ప్లస్ వన్, మీకు మొత్తం పూర్తిగా వర్క్ అంతా చేసిస్తారండి. టోటల్ వర్క్ మనకు రూపాయి ఖర్చు లేకుండా కబోర్డ్స్ ఇవన్నీ కూడా టోటల్ వేస్గా మనకి చేసిస్తారు. ఏరియా కూడా చాలా ప్రైమ్ లొకేషన్, చాలా దగ్గరగా ఉంటుందండి. చాలా ఏరియా కూడా చాలా దగ్గరలో ఉంటుంది. రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతామండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కనుక ఇది మీరు మాట్లాడుకుంటే మీకు బ్యాంకు లోన్ కానీ ఈ కానీ అన్నీ బిల్డరే చేపిస్తారండి. చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకు కావాల్సినట్టు ఫాల్ సీలింగ్, కలర్స్, పెయింట్స్ ఏం కావాలన్నా, కబోర్డ్స్ ఇవన్నీ కూడా మీకు ఏ కావాలన్నా ఆ టైప్లో మీరు చేపించుకోవచ్చు మీకు నచ్చిన కలర్స్లో. ఇది రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారండి. ముప్పై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఏరియా తాడిగడప డొంక రోడ్లో అండి. తాడిగడప డొంక రోడ్డు. ఇది నియర్ బై బందర్ రోడ్డుకి నియర్ బై బందర్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. ఇది నియర్ బై బందర్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. పప్పుల మిల్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ఇది రోడ్డు కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. రోడ్డుకి డిస్టెన్స్ దగ్గరలోనే ఉంటుంది. ఈ మూడు బిల్డింగ్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. మీకు కావాల్సిన మోడల్లో ఎలివేషన్ కూడా చేయించుకోవచ్చు. ఎలివేషన్ కూడా అంటే కన్స్ట్రక్షన్లో ఉంది కనుక మనకు కావాల్సిన మోడల్లో చేయించుకోవచ్చు. రేట్ వచ్చేసరికి చెప్పేది ఒక కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారండి. Thank you. P V M properties, Vijayawada.